Super star Mahesh Babu Guntur Kaaram cinema ఈ సంక్రాంతికి విడుదలైంది. త్రివిక్రమ్ కాంబినేషన్లో మదర్ సెంటిమెంట్తో ఫ్యామిలీ ఎంటర్టైనర్గా తెరకెక్కింది. ఫ్యాన్స్కి కన్నుల పండుగయింది. మూవీలోని Mahesh characterization, body language, slang fans ని బాగా ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా ఈ మూవీలో మహేష్ చేసిన డాన్సులు విజిల్స్ వేయించాయి. ఈ విషయం గురించే మహేష్ తాజా ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, సినిమా మొదలుపెట్టినప్పుడే నేను త్రివిక్రమ్ అయితే ఒక విషయం గట్టిగా అనుకున్నాం. ఈ సినిమాలో ఓ రెండు పాటలైనా గట్టిగా చేద్దామని ఫిక్స్ అయ్యాం. ఎందుకంటే ఈ సినిమా తర్వాత నేను మళ్లీ రీజనల్ సినిమా చేసే అవకాశం ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇదే నా చివరి తెలుగు సినిమా కావచ్చు. కాబట్టి మళ్లీ మన తెలుగు మాస్ సాంగ్స్కి డ్యాన్స్ చేసే అవకాశం ఉంటుందో లేదో కూడా తెలియదు. అందుకని ఈ మూవీలో డ్యాన్స్ వేయాలని నిర్ణయించుకున్నాను. దానికి తగ్గట్టే మూవీలోని మొదటి సాంగ్ అండ్ లాస్ట్ సాంగ్ని ప్లాన్ చేశాము. అలాగే సెకండ్ హాఫ్లో గోడౌన్లో ఒక సాంగ్ బిట్ వస్తుంది. నకిలీస్ గొలుసు సాంగ్ చేద్దామని కూడా ముందే ఫిక్స్ అయ్యాం. దానికి తగ్గట్టు ముందుకు ఓ రెండు సాంగ్స్ పెట్టి డిజైన్ చేశాం. మొదట్లో చేసేద్దాం ఏముంది అనుకున్నాను. కానీ షూటింగ్ టైంకి ఈ అమ్మాయితో ఎలా చేయాలి అని కొంచెం టెన్షన్ పడ్డాను అంటూ చెప్పుకొచ్చారు. ఇక ఇదే ఇంటర్వ్యూలో గుంటూరు కారం మూవీలో చిరంజీవి రెఫరెన్స్తో చెప్పే డైలాగ్ తనకెంతో ఫేవరెట్ అని చెప్పుకొచ్చారు. ఈ సినిమాలోని పోలీస్ స్టేషన్ సన్నివేశంలో మహేష్ బాబు మాట్లాడుతూ, నేను చిరంజీవి టైపు, నాకు ఎవరూ లేరు, స్వయం కృషిలో చిరంజీవిలా సొంతంగా పైకెదిగాను అంటూ చెప్పుకొస్తారు. మహేష్ నోటి నుంచి చిరంజీవి పేరు రావడంతో థియేటర్లో ఈ డైలాగ్కి రీసౌండ్ వచ్చింది.